Hello friends, welcome back to our channel Naa Yaatra. సాధారణంగా గుడిని రాజులు కట్టిస్తారు లేదా భక్తులు కట్టిస్తారు. కానీ దొంగలు కట్టించిన గుడి గురించి మీరెప్పుడైనా విన్నారా? అది కూడా ఒక్క రాత్రిలోనే నిర్మించిన గుడి. ఈరోజు మనం జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రసిద్ధ దొంగమల్లన్న ఆలయం దగ్గర ఉన్నాం. అసలు దేవుడికి దొంగ అనే పేరు ఎందుకు వచ్చింది? దీని వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన చరిత్ర ఏంటి? పదండి, ఈరోజు వ్లాగ్లో పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ ఆలయం తెలంగాణలోని జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేట అనే గ్రామంలో ఉంది. జగిత్యాల టౌన్ నుండి సుమారు 12 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంటుంది. మీరు కరీంనగర్ లేదా జగిత్యాల నుండి వస్తే గొల్లపల్లి మండలానికి చేరుకొని అక్కడి నుండి మల్లన్నపేట గ్రామానికి సులభంగా చేరుకోవచ్చు. ధర్మపురి నుండి వస్తే పొలాసకు చేరుకొని అక్కడి నుండి మల్లన్నపేట గ్రామానికి సులభంగా చేరుకోవచ్చు. పచ్చని పొలాల మధ్య ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఇక అసలు విషయానికి వస్తే ఈ ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చింది? దీనికి సుమారు 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే 11వ శతాబ్దం నాటిది. చరిత్రకారుల కథనం ప్రకారం ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని పులాస రాజులు పాలించేవారు. ఒకరోజు కొందరు గజ దొంగలు రాజుగారి ఆవులను దొంగిలించి వాటిని తోలుకుంటూ ఈ దారి గుండా వెళ్తున్నారు. అలా వెళ్తుండగా తెల్లవారుజాము అవుతుంది. ఎవరైనా చూస్తే పట్టుబడతామని భయపడి ఆ దొంగలు అక్కడే ఉన్న శివుణ్ణి ప్రార్థించారట. స్వామి, మమ్మల్ని ఈ ఆవుల మందను ఎవరు గుర్తుపట్టకుండా కాపాడితే నీకు ఇక్కడే గుడి కట్టిస్తామని మొక్కుకున్నారట. ఆశ్చర్యకరంగా ఆవుల రంగులు మారిపోవడం వల్లనో లేదా మాయ వల్లనో సైనికులు వారిని గుర్తుపట్టలేకపోయారట. ఆ గండం గట్టెక్కిన వెంటనే తమ మొక్కు తీర్చుకోవడానికి ఆ దొంగలే స్వయంగా రాత్రికి రాత్రే ఈ అద్భుతమైన రాతి ఆలయాన్ని నిర్మించారని స్థల పురాణం చెబుతోంది. దొంగలచే కట్టబడింది కాబట్టి ఈ స్వామిని దొంగమల్లన్న అని పిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రత్యేకం. ఇది రెండంతస్తుల రాతి కట్టడం.
కాకతీయుల మరియు చాళుక్యుల శిల్పకళా రీతిలో పెద్ద పెద్ద రాతి స్తంభాలతో ఇది నిర్మితమైంది. ఒక్క సిమెంట్ చుక్క కూడా లేకుండా రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి కట్టిన టెక్నాలజీ అద్భుతం. లోపల గర్భగుడిలో శివలింగం ఉంటుంది. చారిత్రక ఆధారాలు, శాసనాలు కేవలం జానపద కథే కాకుండా ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. చరిత్రకారుల ప్రకారం ఈ ఆలయాన్ని 11వ లేదా 12వ శతాబ్దంలో నిర్మించినట్లు భావిస్తున్నారు. ఇది చాళుక్యుల శిల్పకళా రీతిలో ఉంది. పొలాసను పాలించిన మేడరాజులు లేదా వారి సామంతుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి జరిగినట్లు తెలుస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో లభించిన శాసనాల్లో స్పష్టమైన వివరాలు అందుబాటులో లేకపోయినా ఈ ఆలయం కాకతీయుల మరియు పొలాసరాజుల కాలం నాటిదని పురావస్తు ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక్కడ స్వామిని గొల్ల, కురుమ సామాజిక వర్గాలు వారు తమ ఇలవెలుపుగా కొలుస్తారు. ఒగ్గు పూజారులు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. భక్తులు తమ కోరికలు తీరాలని ఇక్కడ పట్నాలు వేయడం, బోనాలు సమర్పించడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో డిసెంబర్, జనవరి సమయంలో ఇక్కడ భారీగా జాతర జరుగుతుంది. మార్గశిర శుద్ధ పంచమి నాడు మల్లికార్జున స్వామి కళ్యాణంతో జాతర మొదలవుతుంది. సుమారు 3 వారాల పాటు ఆది బుధవారాల్లో భక్తులు వేల సంఖ్యలో తరలివస్తారు. ఒగ్గు కళాకారుల డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాలు, బోనాల సమర్పణతో ఈ ప్రాంతమంతా శివనామస్మరణతో మారుమోగుతుంది.
మొక్కిన దేవుడు ఉయ్యాలో, మోక్షాన్ని
చూశారు కదా ఫ్రెండ్స్, దొంగలు భక్తితో కట్టిన ఈ అపురూపమైన కట్టడం మన తెలంగాణ చరిత్రలో ఒక ప్రత్యేకమైన పేజీ. మీరు కూడా ఎప్పుడైనా జగిత్యాల వైపు వస్తే మల్లన్నపేటలోని ఈ దొంగ మల్లన్నను తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ డివోషనల్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి ప్లేస్తో మళ్ళీ కలుద్దాం.